మిత్రులారా నమస్తే. ఈరోజు మరి స్నేహితుల దినోత్సవం కదా. ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా నేను ఈరోజే రాసుకున్నటువంటి ఓ మంచి కవితను స్నేహితుల మీదే మరి మీకు వినిపిస్తాను, వినండి. కవిత పేరు ఒక్క స్నేహితుడుంటే చాలు. నాకిద్దరు స్నేహితులుండేవారు. అసలు నన్ను నన్నుగా తయారు చేసి ఈ భూమి మీదకు వదిలిందే వాళ్ళు. నాకిద్దరు స్నేహితులుండేవాళ్ళు. అసలు నన్ను నన్నుగా తయారు చేసి ఈ భూమి మీదకు వదిలిందే వాళ్ళు. ఆ తరువాత మరికొంతమంది స్నేహితులు తారసపడ్డారు. రాయిలా ఉన్న నన్ను రత్నంలా మార్చే క్రమంలో శ్రమించిన వారు. వారు పుస్తకాలను పరిచయం చేసి జీవితాన్ని చదవడం ఎలాగో నేర్పించిన వాళ్ళు. ఆ తరువాత మరో స్నేహితురాలు పరిచయమైంది. ఇప్పటికీ నాతో కలిసి ప్రయాణిస్తూ, నా కన్నీటిని తుడుస్తూ, నా కష్టాలకు వెన్నుకాస్తూ, నాలో సగమై నన్ను నడిపిస్తున్న నా నిత్య జీవన సహచరిగా తను. మరికొంతమంది స్నేహితులున్నారు. నాతో కలిసి ఆడుకుంటూ, నాతో కలిసి పాడుకుంటూ, నాతో కలిసి ఎర్రపూల వనంగుండా ప్రయాణం చేసిన వాళ్ళు. తూర్పున ఉదయించి పడమట అస్తమించిన సూర్యుళ్ళ లాంటి వాళ్ళు. పోరాటపు పొద్దులై చీకట్లను చీలుస్తూ వెలిగిన వాళ్ళు. నన్ను నేను సంస్కరించుకునే క్రమంలో నా జీవిత ప్రయాణంలో మలుపు మలుపులో తారసపడిన మరికొంతమంది స్నేహితులు. నేను కూలిపోతున్నప్పుడు నాకు చేయందించి నన్ను తిరిగి నిలబెట్టిన వాళ్ళు. నేను ఎడారిలా మారినప్పుడు నా పైన తొలకరులై కురిసిన వాళ్ళు. నేను చలికి గడ్డ కట్టిపోతున్నప్పుడు నాకు చలిమంటే ఎదురుపడిన వాళ్ళు. బంధువులైనా లేని అనాథ జీవితం ఉంటుందేమో గాని స్నేహితులు లేని ఒంటరి జీవితం ఉంటుందా? స్నేహితులు మన చీకట్లను చీలుస్తూ వెలిగే సూర్యబింబాలు, మన రాత్రులను తొలగిస్తూ వెలిగే వెన్నెల చందమామలు. స్నేహితులంటే ఒట్టి కరచాలనాలు కాదు, మనసు తీగలతో ముడివేసుకునే ఆకుపచ్చని అనురాగ బంధాలు. స్నేహితులంటే ఒట్టి ఆలింగనాలు కాదు, హృదయాలతో పెనవేసుకునే ఎర్రెర్రని ఆత్మీయ పూలవనాలు. స్నేహితులంటే ఒట్టి ఆలింగనాలు కాదు, హృదయాలతో పెనవేసుకునే ఎర్రెర్రని ఆత్మీయ పూలవనాలు. స్నేహితులంటే భుజాల మీద చేతులేసుకుని బలాదూరుగా తిరిగేవాళ్ళు మాత్రమే కాదు, కష్టనష్టాల్లో భుజం కలిపి నడుస్తూ మనల్ని కూడా నడిపించేవాళ్ళు.
అమ్మా నాన్నలు మనకు రక్త సంబంధీకులనే ఇచ్చారు. కానీ మనకు మనమే సంపాదించుకునే మన చెరగని తరగని ఆస్తిపాస్తులు స్నేహితులు. మనతో చివరంటా కలిసి వెలిగే మన ప్రాణదీపాలు స్నేహితులు. మన జీవన పోరాటపు బాటలో రెపరెపలాడుతూ ఎగిరే ఎర్ర జెండాలు మన ఎజెండాలు మన స్నేహితులే. మన జీవన పోరాటపు బాటలో రెపరెపలాడుతూ ఎగిరే ఎర్ర జెండాలు మన ఎజెండాలు మన స్నేహితులే. నీకెవరూ లేకపోయినా నిఖార్సైన ఒక్క స్నేహితుడో స్నేహితురాలో ఉంటే చాలు, కోటీశ్వరుడివే నువ్వు. ఈ ప్రపంచాన్నే జయించిన the great అలెగ్జాండర్వే నువ్వు. నీకెవరూ లేకపోయినా నికార్సైన ఒక్క స్నేహితుడో స్నేహితురాలో ఉంటే చాలు, కోటీశ్వరుడివే నువ్వు. ఈ ప్రపంచాన్నే జయించిన the great అలెగ్జాండర్వే నువ్వు. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. మరి నచ్చిందనుకుంటాను. ఒకవేళ ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా మీకు నచ్చిన మీ మీ గ్రూపులన్నిటిలో దయచేసి ఈ కవితను పోస్ట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే స్నేహం మీద ఈ కవిత మన స్నేహితులందరినీ చేరాలి. స్నేహం యొక్క విలువను చాటి చెప్పి స్నేహబంధాలను నిలిపేటువంటి కవిత ఇది. మరి దయచేసి షేర్ చేస్తారు కదా. I want your support. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Chittaluri YouTube channel Chittaluri vibes. Love you all once again. మీ చిత్తలూరి.